నమస్తే, welcome to today eighteen news. Peddapalli జిల్లా కేంద్రంలోని ఆర్కే గార్డెన్స్ లో పెద్దపల్లి పార్లమెంటు స్థాయి మాదిగ నేతకాని ఆత్మీయ సమ్మేళనం మందకృష్ణ మాదిగ అధ్యక్షతన గోమాస శ్రీనివాస్ ఎంపీ అభ్యర్థిగా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ, మాదిగ సామాజిక వర్గం మద్దతుతోనే నేతకాని సామాజిక వర్గం నుండి ఒక అభ్యర్థి నిలబెట్టడం చరిత్రలో ఒక గొప్ప మార్పుకు నాందిగా శ్రీకారం చుట్టామని అన్నారు.
సర్వశక్తులు ఒడ్డుతారు, అందులో ఏమాత్రం దాపరికం లేదు. కానీ బీజేపీ ఏ అభ్యర్థిని నిలబెట్టింది, ఎవరి మీద నిలబెట్టింది? ఒక ఆగర్భ శ్రీమంతుడి మనమడి మీద, ఒక ఆగర్భ శ్రీమంతుడి కొడుకు మీద, ఒక పేద కార్మిక వర్గానికి సంబంధించిన కుటుంబంలో వచ్చిన ఒక నేతకాని మాదిగ అండతో వచ్చిన ఒక నేతకాని బిడ్డ నిలబెట్టినప్పుడు ఖచ్చితంగా బీజేపీ తన అభ్యర్థి గెలుపు కోసం ఎట్లయితే కష్టపడుతుందో మన వర్గాల బిడ్డగా మనం అంతకంటే పది రెట్లు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా మీరు మర్చిపోవద్దు. మనం అంతకంటే ఎక్కువ కష్టపడాల్సిన బాధ్యత మన బిడ్డ, మన సామాజిక వర్గం బిడ్డ, మన కష్టాలు తెలిసిన బిడ్డ, మన ఇబ్బందులు తెలిసిన బిడ్డ, మన సమస్యలు తెలిసిన బిడ్డ, ఆయనను గెలిపించుకోవడం కోసం మనం సర్వశక్తులు ఉండాల్సిన అవసరం ఉన్నది. మిగిలిన పద్దెనిమిది రోజుల సమయం ఉన్నదా, ఇరవై రోజుల సమయం ఉన్నదా లెక్కలు వేసుకుంటే ఇరవై రోజుల సమయం ఉంటే ఇరవై నిమిషాలు కూడా వృధా చేసుకోకుండా ఈ రెండు సమూహాలు మాత్రం యుద్ధ భూమిలో సైన్యం వెళ్ళినట్టుగానే మన అభ్యర్థిని గెలిపించడం కోసం, శ్రీనన్నను గెలిపించుకోవడం కోసం సర్వశక్తులు పడ్డాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తిస్తున్నాను. మీరు నేతగాని మాదిగల ఐక్యత కనుక గ్రామాలకు వెళ్ళగలిగితే, నేతగాని మాదిగల ఐక్యత కనుక గ్రామాలకు వెళ్ళగలిగితే, గ్రామంలో ఉండబడే నేతగాని మాదిగ ప్రతి కుటుంబాన్ని టచ్ చేయగలిగితే, నిజంగా ఒక్క ఓటు బయటికి వెళ్ళకుండా చూడగలిగితే గెలుపు లక్ష మెజార్టీ గెలవడానికి మనకు అవకాశం కూడా మీరు మర్చిపోతారు అనుకుంటున్నాను. మీరు ఒక్క ఓటు ఓటు బయటకు పోకుండా చూడండి, మన రెండు వర్గాల ఓటు బయటికి వెళ్ళకుండా చూడండి. ఏం ఓడించలేమా? సమాజం ఆలోచించదా? సమాజం ఆటోమేటిక్ ఆలోచిస్తుంది. ముందు మనం ఆలోచించుకుందాం. సమాజం ఆటోమేటిక్ ఆలోచిస్తుంది. నిజమే, ఒక ధనవంతుడి కొడుకు మనవడికి వేయాలా, ఒక పేదరికి వేయాలనుకునే కాడ, ఒక పెట్టుబడిదారుకి వేయాలన్నా, ఒక కార్మిక వర్గ కుటుంబానికి వేయాలన్నా అనే కాడ సమాజం ఖచ్చితంగా ఆలోచిస్తుంది. కానీ గెలుపుంచుకోవాల్సిన బాధ్యత మాత్రం మాదిగా గాని వర్గాల మీద మాత్రం ఉన్నదనేసి కూడా మీరు మర్చిపోద్దు. ఇక్కడ వన్ సైడ్ చేద్దాం ఓటును. ఇక్కడ వన్ సైడ్ చేస్తే మిగతా ఏదైనా జరుగుతుంది కదా. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఉన్నది ఏంటి? ఇప్పుడు అన్న చెప్పిండు కదా, నేత కానీ మాదిగ సామాజిక వర్గం కలిస్తే నాలుగు లక్షల పైగా ఉన్నాయని.
నేతకాని మాదిగ సామాజిక వర్గం సంతకాలు నాలుగు లక్షల పైన ఉన్నాయని. ఇప్పుడు నేతకాని మాదిగ సామాజిక వర్గం ఓన్ చేసుకొని పెట్టిందే అన్నాను కదా. బీజేపీ అభ్యర్థిగానే ఉన్నాడు, కానీ ఎవరి మద్దతు వచ్చిందని ప్రచారం జరుగుతుంది, ఎవరి మద్దతు వచ్చింది ప్రచారం జరుగుతుంది, ఎంఆర్పిఎస్ మద్దతు వచ్చిందంటే ప్రచారం జరుగుతుంది. మరి ఎవరి మద్దతు ఎవరు వచ్చిండ్రు? ఒక నేతకాని బిడ్డ వచ్చిండ్రు. అంటే ఎంఆర్పిఎస్ మద్దతు నేతకాని బిడ్డ వచ్చినప్పుడు గెలిపించడానికి ఎంఆర్పిఎస్ సర్వశక్తులు అడుగుతుంది, గెలిపించడానికి నేతకాని వర్గం సర్వశక్తులు అడుగుతుంది. నాలుగు లక్షల ఓట్లు కనుక మరి వాళ్ళ వాళ్ళ ఓట్లు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? అన్న చెప్పిండు అరవై మూడు వేలు అని. అరవై మూడు వేలు కాదు డెబ్బై వేలు వేసుకో, డెబ్బై కాదు ఎనభై వేసుకో, ఎనభై కాదు తొంభై వేసుకో, తొంభై కాదు లక్ష వేసుకో ఎక్కువ, కానీ నాలుగు లక్షలు కదా మరి. మరి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మన ఈ నాలుగు లక్షలు తక్కువ తక్కువ ఉన్నాయి, వాళ్ళ లక్ష మనం ఎక్కువ వేసాము. ఈ లక్షలో ఈ లక్షల్లో మరి ఇటు ఇటు వివేక్ వెంకట స్వామి కుటుంబం పంచుకోవాల్సిందే, ఈ లక్షల్లో బీఆర్ఎస్ అభ్యర్థి ఉండబడే కొప్పుల ఈశ్వర్ పంచుకోవాల్సిందే. వాళ్ళు ఎనభై వేలు ఉంటే వాళ్ళు ఎనభై వేలు ఉంటే ఎనభై వేలు వన్ సైడ్ పడవు కదా, వాళ్ళు లక్ష ఉంటే లక్ష వన్ సైడ్ పడవు కదా, వాళ్ళు డెబ్బై వేలు ఉంటే డెబ్బై వేలు వన్ సైడ్ పడవు కదా. సిక్స్టీ ఫార్టీ చొప్పున సెవెంటీ థర్టీ చొప్పున పడ్డా కూడా వాళ్ళ ఓట్లు అయితే చేరిపోతాయి కదా. మరి లక్ష ఉన్నా వన్ సైడ్ పడగలిగితే కూడా పడలేవు. అటు వాళ్ళ ఈ కొప్పుల ఈశ్వర్ కూడా ఉన్నాడు, కొప్పుల ఈశ్వరుడు లక్ష ఓట్లు అరవై వేలు ఆయనకు వచ్చింది అనుకున్నా, అరవై వేలు ఆయన కొడుకు నుంచి వస్తే, అరవై వేలు ఆయన కొడుకు నుంచి వస్తే మరి నాలుగు లక్షల ఓట్లు మెజార్టీ మనకు ఉన్నప్పుడు మన ఓట్లు మనం వేసుకుంటే మిగిలిన ఓట్లన్నీ బ్యాలెన్స్ అవుతాయి కదా, మిగిలిన ఓట్లన్నీ బ్యాలెన్స్ అవుతాయి కదా. అదే సమయంలో ఈ పదిహేడు నియోజకవర్గాల్లో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు పదిహేడు నియోజకవర్గాల్లో ఏ పార్లమెంటు నియోజకవర్గంలో లేనంత కార్మిక వర్గం, ఏ పార్లమెంటు నియోజకవర్గం లేనంత కార్మిక వర్గం ఇక్కడనే ఉంది కదా. లక్షల ఓట్లు కార్మిక వర్గ కుటుంబాలు ఉన్నాయి కదా. అది మాదిగా నేతగారితో సంబంధం లేకుండా ఉన్నాయి కదా. మన ఆటోమేటిక్గా కులపరంగా పడతాయి అనుకుంటే మరి కార్మిక వర్గం ఎక్కువ ఉన్నది కదా. ఈ పదిహేడు నియోజకవర్గంలో ఇంత కార్మిక వర్గం ఉన్న నియోజకవర్గం ఇక్కడ ఉన్నదా? లేదు కదా. మరి ఇక్కడ కార్మిక వర్గం ఆలోచన పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉంటుందా, కార్మిక వర్గానికి అనుకూలంగా ఉంటే అంటే పెట్టుబడిదారు వర్గ ప్రతినిధి ఓడించాలని ఉంటుంది, కార్మిక వర్గ ప్రతినిధి గెలిపించాలని కోరుకున్నప్పుడు కులాల సంబంధం లేకుండా కార్మిక వర్గం నిలబడగలిగితే, కులాల సంబంధం లేకుండా కార్మిక వర్గం నిలబడగలిగితే ఖచ్చితంగా ఆ ఓటు కూడా వన్ సైడ్ పడడానికి రాజకీయం చేసుకోండి, మర్చిపోదు. ఆ ప్రచారం కూడా పెట్టండి. పెట్టుబడిదారు వర్గం వైపు ఆయన నిలబడను, కార్మిక వర్గ బిడ్డగా శ్రీనాన్న నిలబడినట్లయితే మెజార్టీ కార్మిక వర్గం బిడ్డలందరూ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా మెజార్టీ రావడానికి అవకాశం కూడా మీరు మర్చిపోతారు. సైనా కోరుతున్నాను. దీన్ని గ్రహించండి. నాకు తెలిసి మూడు రకాలుగా భూమిక ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థిగా బీజేపీ సర్వశక్తులు ఉంటుంది శక్తి మేరకు, ఇందులో ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు. రెండు, నేత కాని మాదిగ సామాజిక వర్గం వన్ సైడ్ గా మారగలిగితే, ఎంత ఓటు పడ్డా వన్ సైడ్ ఓటుగానే తీసుకురాగలిగితే మన బలం ఉంటుంది. ఈ పదిహేడు పార్లమెంటు నియోజకవర్గంలో ఎక్కడ లేని కార్మిక వర్గం, సింగరేణి పేరుతో ఇంకో పేరుతో ఇంకో పేరుతో ఎక్కడ లేని కార్మిక వర్గం ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నది. పెట్టుబడిదారు వర్గం కార్మిక వర్గం మధ్య జరిగిన యుద్ధంగా మనం మలచగలిగితే ఖచ్చితంగా కార్మిక వర్గ ప్రతినిధిగా అన్నకే డెబ్బై ఎనభై శాతం ఓటు రావడానికి అవకాశం ఉంది. ఇది తీసుకురాగలిగితే అన్న గెలుపు ఖచ్చితంగా జరుగుతుందని కూడా మీరు మర్చిపోతారు. సాయంత్రం దానికే తప్ప అవసరం లేదు. మాదిగలు ఊరూరు పోవడానికి, ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ఊరూరు పోవడానికి.
నాకు పది మంది నేతగాని ఉంటే నా చుట్టాలు రెండు వందల మంది మాదిగలు ఉంటారు నాకు. ఎందుకంటే ఈ గత ముప్పై సంవత్సరాల కింద నుంచే ఈ నేతగాని మాదిగని రెండింటిని ఒకే కులంగా మార్చి రెండింటిని ఏకీకరణ చేసి గోదావరి పరివాహక ప్రాంతంలో రెక్కాడితేనే డొక్కాడితేనే బతుకుతున్నటువంటి దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి నేతగాని మాదిగని ఒక్కటి చేయాలి. పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాధికారాన్ని మనము గెలుచుకోవాలి, మనం విజయవంతమైనటువంటి నాయకులు ఎదగాలన్నటువంటి ఆలోచనతో ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేను ఈ రెండు కులాలను ఒక్కటి చేయాలనుకుంటున్నా మిత్రులారా. అంతేకాదు, ఈ యొక్క సామాజిక వర్గాల యొక్క న్యాయం కోసము, ధర్మం కోసము, సమాజం యొక్క సామాజిక న్యాయం కోసము పోరాటం చేస్తున్నటువంటి మందకృష్ణ అన్న కూడా చెప్పిన ఈ రెండు కులాలని ఈ ప్రాంతంలో ప్రాంతేతరుడైనటువంటి వెంకటస్వామి ముప్పై సంవత్సరాలు పరిపాలించిండు. అతని కుటుంబము పెద్దపల్లి పార్లమెంటులో ఉన్నటువంటి మాదిగా నేతగాని ఈ రెండు కులాలని సామాజికంగా రాజకీయంగా దోపిడీ చేస్తున్నది. అంతేకాదు, ఈ లోకంలో నివసిస్తున్నటువంటి మా మాల సామాజిక వర్గాన్ని కూడా వెంకటస్వామి వివేక్ వెంకటస్వామి కుటుంబము రాజకీయ దోపిడీ చేస్తుంది. దానికి గౌరవ మిత్రులారా, పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో రెండు లక్షల యాభై వేల ఓట్లు మాదిగలే ఉంటాయి, రెండు లక్షల నలభై ఐదు వేల ఓట్లు నేతగానిలో ఉంటే ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నుండి వెంకటస్వామి గారు రాజకీయ దోపిడీ చేసి ఇటు మాదిగని ఇటు నేతగానిని లోకల్ మాలని ఎదగకుండా తొక్కేసాడు. నేను అడుగుతున్నా, ఈరోజు ఈ యొక్క భారతదేశంలో సామాజిక న్యాయము కాంగ్రెస్ పార్టీ చేయట్లేదు. కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి వ్యతిరేకం. సామాజిక న్యాయానికే అనుకూలమైతే తెలంగాణ రాష్ట్రంలో ఎనభై పర్సెంట్ ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి రెండు ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇవ్వలేదు? రెండు లేదు, మూడు ఒకటి కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇలా మాదిగ సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దూరం పెట్టడం జరిగింది. ఇక్కడ పెద్దపల్లిలో నాలుగు లక్షల డెబ్బై వేల ఓట్లు నేతగాని మాదిగ ఉంటే డెబ్బై మూడు వేల ఓట్లు ఉన్నటువంటి వివేక్ కొడుకు ఇలా ఎంపీ ఇచ్చిండ్రు. డెబ్బై మూడు వేల ఓట్లు ఉన్నటువంటి వివేక్ ఇస్తే ఈరోజు వివేక్ తండ్రి ముప్పై సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని రాజకీయంగా దోపిడీ చేసిండు. ఆ తర్వాత ఆయన కొడుకు వినోద్ వచ్చిండు, వినోద్ తర్వాత వివేక్ వచ్చిండు, వివేక్ తర్వాత వివేక్ కొడుకు అమూల్ బేబీ లాంటి అమ్ము వంశీ కృష్ణ. అంటే ఈ ప్రాంతంలో మాదిగా నేతగానిగా అస్తిత్వాన్ని, సోషల్ గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టి నేతగాని మాదిగా రెండు కులాలని పూర్తి స్థాయిలో విచ్ఛిన్నం చేస్తున్నటువంటి కుటుంబము వివేక్ వెంకటస్వామి కుటుంబం. ఈ వివేక్ వెంకటస్వామి ఇక్కడికి రానట్టయితే బెల్లంపల్లిలో మా సోదరి ఒక మాదిగ బిడ్డ ఎమ్మెల్యే అయింది. ఒకవేళ వివేక్ వెంకటస్వామి ఇక్కడికి రానట్టయితే చెన్నూరులో మా మాదిగ సోదరులు లేక లోకల్లో ఉన్నటువంటి నేతకాని సోదరులు ఎమ్మెల్యే కాలేదు. బెల్లంపల్లిలో వివేక్ వినోద్, చెన్నూరులో వివేక్, పెద్దపల్లి పార్లమెంటుకు వివేక్ కొడుకు వంశీ కృష్ణ బేబీ, అమూల్ బేబీ లాంటి పిల్లలు. అంటే వీళ్ళు ప్రాంతేతరులు, నాన్ లోకల్. నాన్ లోకల్ వచ్చి రాజకీయంగా బిజినెస్ చేస్తున్నారు. ఈ బిజినెస్ వల్ల ఇక్కడ మూడు కులాలు అన్యాయానికి సామాజికంగా గురవుతున్నారు. ఇక్కడ మాదిగా, ఇక్కడ నేత కానీ డెబ్బై మూడు వేలు ఉన్నటువంటి మాలలు కూడా లోకలు. కాబట్టి మరి ఈయన వల్ల మోసం చేసి నాలుగు లక్షల డెబ్బై వేల ఓట్లు, మాదిగ నేత కానీ నాలుగు లక్షల డెబ్బై వేల ఓట్లు ఉన్నారు.